Siddipet జిల్లా తొగుట మండల కేంద్రంలోని లింగాపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి గాంధారి లతా నరేందర్ రెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. గతంలో సర్పంచ్గా, ఎంపీపీగా గ్రామానికి ఎన్నో సేవలు చేశానని గుర్తు చేశారు. మరొకసారి గ్రామానికి సేవ చేయాలనే ఉద్దేశంతో సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలవడం జరిగిందన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతూ ప్రజలందరికీ చేరువైందని పేర్కొన్నారు. గ్రామం మరింత అభివృద్ధి చేయడం కోసం ఉంగరం గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
లింగాపూర్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము. మరి గతంలో కూడా సర్పంచ్గా, ఎంపీపీగా గ్రామాన్ని అభివృద్ధి చేశాము. మరి ఎంపీపీగా చేసి కూడా గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మళ్ళీ సర్పంచ్గా పోటీ చేస్తున్నాము. మరి గ్రామంలో ఉన్న సమస్యలు ఏవైనా కూడా ఇదివరకు సర్పంచ్గా, ఎంపీపీగా కూడా చాలా వరకు అభివృద్ధి చేశాము. మరి ఇప్పుడు కూడా గ్రామాల్లో ఉండే సమస్యలు, డ్రైనేజ్ సమస్య కానీ, నీటి సమస్య కానీ, అదేవిధంగా ప్రజలకి ఎలాంటి కష్టం వచ్చినా కూడా అన్ని విధాల ముందుండి గ్రామానికి పనిచేయాలనే ఉద్దేశంతో మళ్ళీ ఒకసారి సర్పంచ్ అభ్యర్థిగా ముందుకొచ్చాము. మరి గ్రామస్తులందరూ కూడా ఉంగరం గుర్తుకి ఓటేసి సర్పంచ్గా మమ్మల్ని ఆశీర్వదించాలని హృదయపూర్వకంగా కోరుతున్నాము.